Modi three point O ప్రభుత్వం పూర్తి స్థాయి వార్షిక బడ్జెట్ను మంగళవారం రోజు పార్లమెంటులో ప్రవేశపెట్టింది. కేంద్ర ఆర్థిక మంత్రి హోదాలో nirmala sitharaman కేంద్ర బడ్జెట్ను లోక్సభలో సమర్పించారు. ఈ క్రమంలోనే నిర్మలమ్మ అరుదైన రికార్డును సృష్టించారు. ఇప్పటి వరకు వరుసగా ఆరు సార్లు బడ్జెట్ సమర్పించిన ఆమె ఇప్పుడు ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెట్టి చరిత్రలో తన పేరుని లిఖించుకున్నారు. ఏడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రిగా ఆమె చరిత్రలో నిలిచిపోయారు. ఇక మంగళవారం పార్లమెంటులో ప్రవేశపెట్టిన బడ్జెట్ ముఖ్యంగా తొమ్మిది ప్రధాన అంశాలని ఆధారంగా చేసుకొని రూపొందించామని ఆవిడ పేర్కొనడం జరిగింది. మరి ఇంతకీ ఆ తొమ్మిది అంశాలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఒక్కసారి చూసినట్లయితే, మొదటిది ఉపాధి కల్పన, రెండవది నైపుణ్య శిక్షణ, అలాగే ఎంఏఎస్ఎంఈపై దృష్టి, వాతావరణ మార్పులకి అనుగుణంగా తొమ్మిది రకాల వంగడాలు, అభివృద్ధికి పరిశోధనలు, వ్యవసాయంలో ఉత్పాదకత పెంపు, కూరగాయల ఉత్పత్తి పెంచేందుకు క్లస్టర్లకు ప్రోత్సాహం, దాంతోపాటు స్వయం సమృద్ధి సాధించటం, రాష్ట్రాల భాగస్వామ్యంతో వ్యవసాయం కోసం డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి ప్రోత్సాహం, ప్రధానమంత్రి ప్యాకేజీలో భాగంగా ఉపాధి ఆధారిత ప్రోత్సాహక పథకాలు, ఈ విధంగా ఉన్నాయన్నమాట తొమ్మిది ప్రధాన అంశాలు. అయితే ముఖ్యంగా ఈ ఎన్డీఏ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వంలో కీలక పాత్ర వహించింది ఏ రాష్ట్రాలు అని అంటే అందరూ టక్కున చెప్పే పేరు ఒకటి మన ఆంధ్రప్రదేశ్ అయితే మరొకటి బీహార్. సో మరి ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అటు బీహార్ రాష్ట్రాలకైతే నిధుల వరద పారిందనే చెప్పాలి. కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంలో ఈ రెండు రాష్ట్రాలకి చెప్పుకోదగ్గ స్థాయిలో ప్రాధాన్యత అయితే దక్కింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాలుగా అండగా ఉంటామనే భరోసాను బడ్జెట్ ద్వారా మోదీ సర్కార్ కల్పించిందనే చెప్పాలి. ముఖ్యంగా వీటిలో మాట్లాడుకున్నట్లయితే రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్, అలాగే ఇండస్ట్రియల్ కారిడార్ వంటి కీలక అంశాలను బడ్జెట్లో కేంద్రం ప్రస్తావించింది. ఎస్, దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టానికి కట్టుబడి ఉన్నామని nirmala sitharaman తన బడ్జెట్ ప్రసంగంలో పేర్కొన్నారు. విభజన హామీలను నెరవేరుస్తామని ఆవిడ తెలియచేయటం జరిగింది. ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి ఏకంగా పదిహేను వేల కోట్లు కేటాయిస్తున్నట్టు చెప్పారు. ఏపీకి జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి సంపూర్ణ సహకారం అందిస్తామని కూడా హామీ ఇవ్వటం జరిగింది.
దీంతో పాటు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కింద రాయలసీమ, ఉత్తరాంధ్రకు ప్రత్యేక నిధులు ఇవ్వనున్నట్టు చెప్పారు. ఇక విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మాణానికి సాయం చేస్తామన్నారు. దీంతో పాటు ఏపీలో గ్రామీణాభివృద్ధి పథకాలకు రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు కేటాయించారు. కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రాల నిర్మాణానికి ప్రత్యేక సహకారం చేస్తామని nirmala sitharaman ఈ సందర్భంగా హామీ ఇవ్వటం జరిగింది. దీంతో పాటు కొత్త ఉద్యోగాల కల్పనను ప్రోత్సహించేందుకు మొదటి నెల జీతం ప్రభుత్వమే చెల్లిస్తుందని కేంద్ర మంత్రి nirmala sitharaman చెప్పారు. ఇది నిజంగా నిరుద్యోగులకి ఒక గొప్ప విషయం అనే చెప్పాలి, మంచి విషయం అనే చెప్పాలి. దీంతో పాటు కొత్త ఉద్యోగులకి ఈపీఎఫ్ఓ చెల్లింపులలో మొదటి నాలుగేళ్లు ప్రోత్సాహకాలు ఇవ్వనున్నట్లుగా కూడా వెల్లడించారు. సో మొత్తానికి ఏదేమైనా ఆంధ్రప్రదేశ్కి మాత్రం వరాల జల్లు కురిపించారనే చెప్పాలి. సో ఆంధ్రప్రదేశ్ ప్రజల కళ ఒకటి పోలవరం అయితే మరొకటి అమరావతి. సో ఏపీ అనంటే ఏలో A for Amaravati, P for Polavaram అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే చెబుతూ వస్తున్నారో ఇప్పుడు అదే జరిగింది. సో ఈ రెండింటికి ఏ ఫర్ అమరావతికి అలాగే పీ ఫర్ పోలవరానికి బడ్జెట్లో వరాల జల్లు అయితే కురిపించారు. సో మొత్తానికి త్వరలో ఈ బడ్జెట్ ప్రకారం మన ఆంధ్రప్రదేశ్లో త్వరలో అమరావతి నిర్మాణం అలాగే పోలవరం నిర్మాణం కూడా పూర్తవబోతుంది అనేది మనకి ఈ బడ్జెట్ని చూస్తే అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో మీరు కూడా ఇది విన్న తర్వాత ఏమనిపించింది, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.